కార్తీక్ అడగగానే ముఖం మీద అలా గ గస్సున సమాధానం చెప్పేస్తావేంటి సుమిత్ర? కొంచెం ఆగాలి కదా, అక్కడ నాన్నున్నాడు, నాన్న ఏం చెప్తారా నేనో చూడాలి కదా అని అనేసరికి నాకు అది నచ్చలేదండి, దీపకి తల్లిగా నేను ఎప్పుడూ ఉండలేను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అది కాదు సుమిత్ర, నాన్న అసలు ఏ నిర్ణయం తీసుకుంటారో మనం ఛాన్స్ ఇవ్వాలి కదా అని అనేసరికి మామయ్య గారు ఏ నిర్ణయం తీసుకుంటారో అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ ఛాన్స్ మనం ఎక్కడిచ్చాం అని చెప్పేసి దశరథ అనేసరికి దశరథ అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఏంట్రా ఏంటి నాన్న అని అనేసరికి సుమిత్రని ఏం అనగరా అని అనేసరికి సుమిత్ర అలా చూస్తూ ఉంటుంది. ఇక దశరథ అయితే నాకు సుమిత్రని ఏం అనకు అని అనేసరికి సుమిత్రని ఏమి అనలేదు నాన్న, కొంచెం అంటే మీ నిర్ణయం కోసం వెయిట్ చేద్దాం కదా అని అంటున్నాను. మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఒకసారి కాసేపు ఆగితే తెలుస్తుంది కదా అని అన్నాను అంతే అని అనేసరికి అసలు ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదా, వాడిని వాడిని నువ్వు తీ తీసుకున్న నిర్ణయం చాలా పెద్దది అని అనలేను, అలా అని చిన్నది అని అనలేను, అసలు నీ గొంతమ్మ కోరికలకి అడ్డు అదుపు లేదా అని కూడా అనలేను. ఎందుకంటే ఆ కోరిక మనమే కోరుకోమనం కదా. ఇప్పుడు మనం వాడికి ఏమని సమాధానం చెప్తాం? ఇంటికి వెళ్ళి మరీ క్షమాపణ కోరం, వాడు క్షమాపణ వద్దు నాకు ఒక పరిష్కారం చెప్పండి అని అయితే అన్నాడు. అయితే నీకు ఏం కావాలో చెప్పు, అది చేస్తామని అన్నాం. ఇప్పుడు వాడు చెప్పాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. వాడు చేసిన వాడు చెప్పింది వాడి పరంగా రీజన్ అయినా సరే మనకి మాత్రం ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని చెప్పేసి అనేసరికి సుమిత్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. అసలు పారిజాతంకి అయితే గొంతు కూరుకుపోయింది, ఏం మాట్లాడాలో తెలియక అలా ఉండిపోయింది. ఇక వాడికి ఏం సమాధానం చెప్పాలి? వాడు అడిగిన దీనికి వద్దనలేము, అలా అని చేయలేము, ఏంటో అని అనేసరికి మామయ్య గారు నన్ను క్షమించండి, మీ నిర్ణయం ఏదైనా సరే నేను మాత్రం దీపకి తల్లిగా మాత్రం నటి ఉండలేను అని చెప్పేసి అంటూ ఉంటుంది. దశరథ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వాడు అడిగిన దీనికి మనం ఏం చెప్పాలో అర్థం కావడం లేదు, అందుకే కొద్ది టైం కావాలని నెట్టేశాను, ఇప్పుడు ఏం చేయాలో అని సతమతం అవుతున్నాను రా అని చెప్పేసి శివనారాయణ అనేసరికి దశరథ అయితే అలా చూస్తూ ఉంటాడు. మీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నేను మాత్రం తల్లిగా అక్కడ ఉండను అని చెప్పేసి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.